భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా పటాన్ చెరువులోని స్థానిక అంబేద్కర్ కూడలిలో కాంగ్రెస్ శ్రేణులు నివాళులర్పించారు. దేశం దార్శనికుడిని కోల్పోయిందని, ఆనాడు రాజీవ్ గాంధీ తీసుకున్న కొన్ని గొప్ప నిర్ణయాల వల్ల దేశం అభివృద్ధిలో దూసుకుపోతుందని ఏఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు కోలుకూరి నరసింహారెడ్డి అన్నారు. IT రంగంలో దేశం సాధించిన అభివృద్ధికి ముఖ్య కారకుడు రాజీవ్ గాంధీ అని తెలిపారు. బీఆర్ఎస్ నాయకులపై కొలుకూరి నరసింహారెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. బీఆర్ఎస్ నాయకులు అవాకులు చెవాకులు పేలుస్తున్నారని అన్నారు. హామీల అమల్లో కాంగ్రెస్ విఫలమైందని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నాయకులు తొమ్మిది సంవత్సరాల్లో ఏమి చేశారని శ్వేతపత్రం విడుదల చేయాలని సవాల్ విసిరారు. దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ అవుతారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలోకి దూసుకుపోతుందని అన్నారు.
కులాల మతాల మధ్య ఐక్యత, మానవతా వాది, అందరి మధ్య వైషమ్యాలు లేకుండా ఒక తాటిపైకి తీసుకొచ్చి అందరినీ కూడా ఈ భారతదేశంలో పేదరికం పోవాలని, ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించి, అట్లాగే పారిశ్రామిక రంగంగా పారిశ్రామిక రంగంగా ముఖ్యంగా టెక్నాలజీ IT విప్లవం తీసుకొచ్చినటువంటి ఘనత రాజీవ్ గాంధీ గారిది. ఈరోజు రిక్షా పుల్లర్ నుండి మరి విమాన పైలట్ వరకు, భూతలం నుండి ఆకాశం వరకు కూడా ఈరోజు సెల్ ఫోన్లో మాట్లాడుతున్నారంటే అది రాజీవ్ గాంధీ గారి చలవనే. ఈ దేశంలో ముఖ్యంగా పేదరిక నిర్మూలన, యువతకు ఉద్యోగ అవకాశాలు, అట్లాగే టెర్రరిజాన్ని అణచివేత, ముఖ్యంగా దేశంలో రాష్ట్రాలలో ప్రగతిని, అట్లాగే ముఖ్యంగా పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకొచ్చి ఒక ప్రధానికి లేనటువంటి చెక్ పవర్ను పంచాయతీ సర్పంచులకు కల్పించినటువంటి ఘనత రాజీవ్ గాంధీ గారిది. మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో మానవ హక్కులను, ముఖ్యంగా ఈ దేశంలో స్వేచ్ఛను కలిగి ఉన్నారంటే దానికి ముఖ్య కారకులు కూడా రాజీవ్ గాంధీ గారు. వారికి మేమందరం కూడా ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. రాబోయే రోజుల్లో భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి, అట్లాగే ఈ రాష్ట్రంలో ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వస్తున్నటువంటి పథకాలను పద ప్రజల్లోకి తీసుకెళ్లి పేదల పక్షాన ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే పటాన్చెరు సంబంధించినటువంటి కొంతమంది అధికారులు కూడా ఇంకా బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఆ బీఆర్ఎస్ గతంలో పార్టీ చేసినటువంటి పాలన వాసన ఇంకా పోలేదు. అధికారులకు మేము హెచ్చరిస్తున్నాం, ఇంకా మీరు బీఆర్ఎస్ నాయకులకు అడుగులు మడుగులు తొక్కకండి, మీరు ప్రజల పక్షాన ఉండండి.